హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel. ముందుగా మీ అందరికీ శ్రావణ శనివారం <laughs> శుభాకాంక్షలు అన్నమాట. సో ఈరోజు శ్రావణ శనివారాలు కాబట్టి, అంటే మా ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి అన్నమాట. సో నార్మల్గానే మేము ప్రతిసారి శ్రావణ శనివారాలు వచ్చేసి ఇంట్లో, అంటే ఎన్ని వీక్స్, పర్టికులర్ 4 వీక్స్ కదా. సో 4 వీక్స్లో ఏదైనా ఒక వీక్ నార్మల్గా జరుపుకుంటూ ఉంటారు. సో అంటే ప్రతిసారి ఇంటికి వెళ్ళే వాళ్ళం అన్నమాట. ఈసారి అంటే కొన్ని ప్లాన్స్ ఉండడం వల్ల నేనైతే ఇంటికి వెళ్ళలేదు. బట్ ఇంటి దేవుడు కాబట్టి మా రూమ్లోనే వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది. సో ఇంట్లో ఎట్లా చేస్తారో కొంచెం సిమిలర్గా అలానే చేద్దామనేసి అనుకుంటా ఉన్నా. మా వాళ్ళు పాపం నైట్ షిఫ్ట్, ఇంకా ఎవరు లేరు, వాళ్ళు జిమ్కి వెళ్ళారన్నమాట. కిషోర్, సిద్ధు ఇంకా వాళ్ళు రాలే. నేను ఇప్పుడే లేచా. నైట్ మొత్తం అంతా రూమ్ అంతా క్లీన్ చేసి, మొత్తం మాప్ చేసి పడుకునే లోపలే నాకు ఆల్మోస్ట్ 1:32 అయిపోయింది. సో ఇప్పుడు లేచా. ఇప్పుడు ఆల్మోస్ట్ టైమ్ 9 అవుతుంది. ఇప్పుడే లేచాను అన్నమాట ఇందాకే. సో అనుకున్నా లైక్ నార్మల్గానే చేద్దాం ఒకటి. మా అమ్మ వాళ్ళు చూస్తారన్నమాట నా వీడియోస్, మా అమ్మ మా నాన్న వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది మేము కూడా రూమ్లో పండగ చేసుకున్నామని. పండగ అంటే మరీ పెద్దగా ఏం లేదు, ఇంట్లో అయితే మా అమ్మ ఫుల్ వంటలు అవి ఇవి చేస్తారు. మనకంత సీన్ లేదన్నమాట అన్ని వంటలు చేయడానికి. అది కాకుండా ఈరోజు గుడికి వెళ్ళాలనేసి అనుకుంటా అన్న. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. నాకు కూడా ఏమేమి చేసాను, దేవుడికి ఖచ్చితంగా కొంచెం ప్రసాదాలు అవి ఇవి అయితే చేయాలా. మనకు పెద్ద పెద్ద వంటలన్నీ రావు, బట్ సింపుల్గా ఏవో కొన్ని అయితే చేద్దాం. నార్మల్గా ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను వెళ్ళి స్నానం చేసుకొని వచ్చేస్తాను. ఎందుకంటే స్నానం చేయకుండా ఏం చేయకూడదు కాబట్టి వెళ్ళి ఫస్ట్ స్నానం చేసుకొని వచ్చేసి తర్వాత దేవుడికి పెట్టడానికి ఏమేమి కావాలో సింపుల్గా, అంటే లెమన్ రైస్, దద్దోజనం అంటే పెరుగన్నం, అది పాయసం, ఇంకా వెజిటేబుల్స్లో ఒక కైండ్ ఆఫ్ ఇది చేద్దాం అనుకున్న బీన్స్ చూద్దాం. ఓపిక ముందే చాలా తక్కువగా చాలా టైర్డ్గా ఉంది. సో ప్రస్తుతానికైతే వీడియో స్టార్ట్ చేద్దాం. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇన్ కేస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. సో ప్రస్తుతానికి రెడీ చేసి అయితే వచ్చేస్తా. నిన్న నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టేసా, అంతే. మొత్తం చెత్త మొత్తం ఊడ్చేసి మొత్తం మాపేసి ఇక్కడంతా ఇవన్నీ క్లీన్ అయిపోయాయి.
గ్యాస్ కూడా క్లీన్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా దేవుడికి ప్రసాదాలు చేయాలంటే ఇంకా అది కూడా క్లీన్ చేయాలి. నార్మల్గా మా ఇంట్లో ఎట్లా చేస్తారంటే స్టవ్ దేవుడికైతే ఏవేవైతే ప్రసాదాలు చేస్తారో వాటి మీద కూడా మూడు నామాలు అంటే వెంకటేశ్వర స్వామికి ఉంటుంది కదా, అట్లా పెడతారన్నమాట. సో ఈ రూమ్ కూడా మొత్తం సెట్, మొత్తం క్లీన్ అయిపోయింది. దేవుడిది మాత్రం వచ్చేసి స్నానం చేసుకొని వచ్చిన తర్వాత క్లీన్ చేస్తా. సో నేనైతే రెడీ అయిపోయాను అన్నమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు ఏం చేద్దామంటే దేవుడికి నైవేద్యాలు అంటే కొన్ని కొన్ని మన వల్ల అయినంత వరకు ఏమేమి చేయగలము అవి చేసేద్దాం. ఫస్ట్ అయితే రైస్కి పెట్టేసి వెజిటేబుల్స్ అంతా కూడా ఆల్రెడీ కట్ చేసి పెట్టేసా, చూపిస్తాను మీకు. ఇక్కడ ఆల్రెడీ రైస్ అయిపోయింది, రైస్ పెట్టేసా. రెండు వెరైటీస్ అన్నమాట వెజిటేబుల్స్, ఇవి ఈజీగా అయిపోతాయి కాబట్టి వాటికి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసా. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. వంటలు చేస్తూ వీడియో రికార్డ్ చేయడం కష్టమే, నా దగ్గర స్టాండ్ కూడా లేదు, but still we will try. వీడియోలో ఇంపార్టెంటే, వంటలు ఇంపార్టెంట్ అంటే ఇదేనేమో. మనం ప్రొఫెషనల్గా ఏం చేయట్లేదు, జస్ట్ అలా మనకు వచ్చినట్టు ఈజీగా. కిషోర్ యాక్చువల్గా స్నానం చేస్తా అన్నాడు అన్నమాట. వాడికి బీన్స్ ఫ్రై ఇలాంటివి నచ్చవు. బట్ లాస్ట్ టైము నేను ఒక రకంగా చేసా, నేను కూడా ఫస్ట్ టైం యూట్యూబ్ చేసి చూసాను అన్నమాట. వాడికి చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడు అదే అడుగుతున్నాడు, బీన్స్ ఫ్రై చేస్తా ఉన్నావు కదా లాస్ట్ టైం చేసినట్టు చేస్తావు. లేదు ప్రస్తుతానికి దేవుడికి పెట్టడానికి చేస్తాను, నైట్ కావాలంటే చేసుకుందామన్నా. ఇప్పుడు యాక్చువల్గా నేను ఈ వంటలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసి దేవుడి దగ్గర క్లీన్ చేసి దాని తర్వాత మళ్ళీ గుడికి కూడా వెళ్ళాలి. సో లేట్ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాం అన్నట్టు. ఈజీనే, వెజిటేబుల్ చేయడం చాలా ఈజీనే. దానికి కావాల్సిన ఫస్ట్లో వేసేసి కొంచెం మసాలా అవి ఇవి వేస్తే సరిపోతుంది. అంటే మేమేంటంటే దేవుడి దగ్గర ఒక 3 ప్లేట్లు పెడతామన్నమాట. 3 వడ్డించుకొని దాని తర్వాత లాస్ట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటాం. సో అట్లా ప్రస్తుతానికి ఇంకా నేను దేవుడి దగ్గర పెట్టేసి నేను తినేసి గుడికి వెళ్ళేసి వస్తా. ఇన్ కేస్ గుడికి వెళ్ళడం, అది కూడా జగన్నాథ్ టెంపుల్ అన్నమాట అగ్రాలో, ఇక్కడే బెంగళూరులో. సో అక్కడికి వెళ్తాను, పాసిబుల్ అయితే నేను అక్కడ కూడా వీడియో రికార్డ్ చేసి చూపిస్తాను మీకు.
అమ్మ. సో రెండు ఈక్వల్గా అయిపోతాయి కొంచెం ఫాస్ట్గా. ఏమంటే రెండు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది అంతే. ఇంట్లో ఉండింటే ఈ పాటికి మా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టేసేది. బట్ ఇది కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్. ఇంట్లో ఉంటే మనం ఏం హెల్ప్ చేయం, మా అమ్మే చేసేస్తుంది అన్నమాట. నార్మల్గా మమ్మల్ని అసలు ఇన్వాల్వ్ చేయనే చేయనివ్వదు. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత పూజ చేసేసి తినమంటారు అంతే. ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేస్తాను ఇది. It's like missing family అన్నమాట ఫస్ట్ టైం కాబట్టి. ప్రతిసారి ప్రతి శ్రావణ శనివారాలు ఇంట్లోనే చేసుకునేవాళ్ళు. నిన్న కూడా మా నాన్న రమ్మన్నారు. మా అమ్మ కాల్ చేసినప్పుడు మా అమ్మ చెప్పారన్నమాట, లేదు పిల్లల్ని రమ్మని చెప్పు అనేసి. బట్ నాకు ఇంకా ఈరోజు ఇక్కడ గుడికి వెళ్ళేది అవి ఇవి ఉన్నాయనేసి నేను వెళ్ళలేదు. బట్ నా తమ్ముడు వెళ్ళాడు. రేపు యాక్చువల్లీ వాని బర్త్డే అన్నమాట, August 10th. So వాడు వెళ్ళాడు. నేనైతే ఒకేసారి వినాయక చవితికి వస్తాను అనేసి చెప్పాను అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే 22nd అంటే 4th week of August మేము వరలక్ష్మి వ్రతం ఫస్ట్ టైం అన్నమాట. మా అమ్మకి యాక్చువల్లీ చాలా పెద్ద డ్రీమ్, ఇల్లు కట్టుకున్న తర్వాత అన్నీ మంచిగా ఉంటే ఇల్లు కట్టిన తర్వాత నుంచి ప్రతి ఇయర్ వరలక్ష్మి వ్రతం చేయాలనేసి. సో తన కోరిక నెరవేరాలి, మంచిగా జరగాలనేసి నేను గట్టిగా కోరుకుంటా ఉన్నా. ఇన్ కేస్ పాసిబుల్ అయితే అవి కూడా రికార్డ్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. ఏం చేసినా మనకు యూట్యూబ్ ఉండడం వల్ల అదొక అడ్వాంటేజ్, మనం పోస్ట్ చేసుకోవచ్చు అండ్ మనకు గుర్తుగా ఉంటుంది. ఎప్పుడైనా మనకు కావాలన్నప్పుడు మనం చూసుకొని మనమే హ్యాపీ ఫీల్ అవుతాం. నేను ఆ రకం అన్నమాట. ఒక్కొక్కసారి నా వీడియోలు చూసుకొని నేనే హ్యాపీ అయిపోతూ ఉంటా. సో అందుకనేసి నేను రికార్డ్ చేసి పోస్ట్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇక్కడ మాట్లాడితే మాట్లాడితే ఇది మాడిపోతుందేమో నాకు టెన్షన్. ఈక్వల్గా బ్యాలెన్స్ చేయడం అంటే ఇదేమో, ఒక పక్క వీడియో ఒక పక్క వంట. సో రెండు ఆల్మోస్ట్ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి లెమన్ రైస్కి పెట్టేసా. ఈ గ్రౌండ్నట్స్ వేపేసాను. ఇది వచ్చేసి మసాలా మిక్సింగ్కి. యాక్చువల్గా నేను ఎక్కువ ఎక్కువ చేయట్లేదు, కొద్దిగానే చేస్తున్నా. ఎందుకంటే పాపం వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చి, వాళ్ళు పొద్దున్న వచ్చారు, జిమ్కి వెళ్ళారు, వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి పడుకునేసినారు. సో వాళ్ళు పడుకున్నారు కాబట్టి వాళ్ళు ఇంకా లేవడానికి మళ్ళీ ఈవినింగ్ నైట్ ఎప్పుడో లేస్తారు. సో వాళ్ళు తినరు, అందుకనేసి నేను కొద్ది కొద్దిగా చేస్తాను అన్నమాట ప్రస్తుతానికి. లెమన్ రైస్ కూడా రెడీ.
అయిపోయింది. సో నెక్స్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి 3 అయ్యాయి. నెక్స్ట్ పాయసంకి పెట్టేసి దద్దోజనం అది ఈజీనే, కర్డ్ అవి ఇవి కలపడమే రైస్ అది కాబట్టి అది చేసేస్తాం. So 1 2 3 4 5 5 items ready అయిపోతాయి, మన task complete. So payasam in process, dry fruits అయిపోయినాయి, పాలు, ఇది వచ్చేసి ఏంది ఇది ఇలాచీనా యాలకుల ఏదో ఒకటి, అది వేస్తే స్మెల్ బాగా వస్తుంది. డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ వేపేసా. ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత సేమియా వేసేసాను. ఇది ఆల్రెడీ రోస్ట్ చేస్తే కాబట్టి రోస్టెడ్ దాన్ని మళ్ళీ రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇది హాఫ్ బాయిల్ అయిన తర్వాత దీన్ని వేసేద్దాం. సో పాయసం కూడా రెడీ అయిపోతుంది. పాయసం ఆన్ ప్రాసెస్. ఇది చాలా సింపుల్ అన్నమాట. పాలు, సేమియా, షుగర్, ఇలాచీ అవి, ఇది డ్రై ఫ్రూట్స్, అంతే అయిపోతుంది ఈజీగా పాయసం. బట్ ఇది ప్రసాదంలో స్వీట్ ఇంపార్టెంట్ కాబట్టి ఇది మ్యాండేటరీ. I think almost అయిపోయింది. ఇంకొంచెం సేమియా బాయిల్ అయితే బాగుంటుంది. నాకు యాక్చువల్గా పాయసంలో పాలు ఎక్కువ ఉంటేనే ఇష్టం అన్నమాట. కొంతమందికి గట్టిగా ఉంటే నచ్చుతుంది, బట్ నాకు ఇట్లా వాటరీ వాటరీగా అంటే పాలు కొద్దిగా ఎక్కువ ఉంటే నచ్చుతుంది. భలే ప్రౌడ్ ఫీలింగ్ తెలుసా. మా అమ్మ నాకు తెలిసి ఇంట్లో కానీ ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా షాక్, అమ్మో నా బిడ్డ కష్టపడి చేస్తా అన్నాడని. అలా ఏం లేదు కానీ మా అమ్మకి తెలుసు వంట చేస్తాను రూమ్లో నార్మల్గానే. ఇన్ని వెరైటీలు ఒకే రోజు అంటే క్వాంటిటీ ఎక్కువ లేదనుకోండి, బట్ స్టిల్ టైం కన్సంప్షన్ ఏదన్నా అంతో ఇంతో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, బట్ స్టిల్ అంతా ఒకటే. ఇవన్నీ చేసే లోపల ఫస్ట్ టైమే నేను నార్మల్గా పండగప్పుడు దేవుడికి పూజ చేసేస్తాం కానీ అంటే శనివారాలు అప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టి అది మళ్ళీ మనం తినడం, ఇది మేము నార్మల్గా ఫాలో అవుతూ ఉంటాం అన్నమాట. సో అందుకనేసే ఎట్లో ఇంట్లో లేని ఫీలింగ్, అంటే ఆబ్వియస్లీ ఇంటిని మిస్ అవుతా ఉన్నాను నేను ఇంట్లో వాళ్ళందరినీ. బట్ ఎట్లో ఇంకా వినాయక చవితికి అప్పుడు వెళ్తాం కాబట్టి ఇంక ఈ వీక్ వెళ్ళి మళ్ళీ 1 వీక్ గ్యాప్ ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత 2 వీక్స్ నేను ఆల్రెడీ పర్మిషన్ తీసేసుకున్నాను అనమాట. 4th week Varalakshmi వ్రతంకి, దాని తర్వాత వీక్ ఇమీడియట్ 1 వీక్ 5-6 డేస్లోనే మళ్ళీ వినాయక చవితి వచ్చేస్తుంది. సో అట్లా ప్లాన్ చేసుకున్నా, అందుకనేసి ఇప్పుడు మళ్ళీ ఎందుకు వెళ్ళడం, అది ఈరోజు ఇంకా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను అని చెప్పా కదా. సో అందుకనేసి ఇంకా నేనే చేస్తాను అన్నమాట. ఇక్కడ చూసారా, ఇది ఆల్మోస్ట్ రెడీ అంతే. ఇంక ఇది ఆఫ్ చేసి పెరుగన్నం దద్దోజనం అది కలిపేస్తే మళ్ళీ దేవుడి దగ్గర మొత్తం సర్దేసి ఇంకా నెక్స్ట్ గుడికి బయలుదేరిపోవడమే.
పాయసం రెడీ. అండ్ మన లాస్ట్ ఫుడ్ ఐటమ్ కూడా రెడీ. యాక్చువల్గా నేను వండినవన్నీ చూస్తానంటే నాకే భలే ప్రౌడ్ ఫీల్ అనిపిస్తుంది. నా కష్టానికి ఫలితం, కష్టమని కాదు కానీ <coughs> ఇష్టంతో చేశా కాబట్టి. నార్మల్గా నేను ఏది కానీ టేస్ట్ చేయలేదు. దేవుడికి పెట్టేవి ఏవి టేస్ట్ చేయకూడదు అంటారు కదా. ఎట్లా పూజ చేసి <coughs> దేవుడికి పెట్టిన తర్వాత నేనే తింటా కాబట్టి అప్పుడు చూడాలి ఏం తక్కువైంది ఏం ఎక్కువైందని చూపిస్తాను మీకు కూడా. ఇది లెమన్ రైస్, ఇది క్యారెట్, ఇది బీన్స్, పెరుగన్నం అంటే దద్దోజనం, పాయసం. భలే కనిపిస్తున్నాయి అన్నీ. ఇవి చేయడమేమో కానీ ఎంత క్లీన్ చేసేసా ఆల్రెడీ నేను, ఎందుకంటే <laughs> మళ్ళీ ఆ మరకలు అవన్నీ ఉంటే ఇదైపోతుంది. ఇవి కొంచెం ఇప్పుడు క్లీన్ చేసేయాలి. ఇది క్లీన్ చేసేసి దేవుడి దగ్గర క్లీన్ చేసేస్తే పూజ చేసేసుకోవడమే. సో ఇప్పుడు వచ్చేసి మొత్తం అక్కడ కిచెన్ <laughs> క్లీనింగ్ మొత్తం అయిపోయిందన్నమాట. ఇప్పుడు దేవుడి ఫోటోని రెడీ చేయాలి. నార్మల్గా రీసెంట్గా ఒక వీడియో చూశాను అనమాట ఇన్స్టాగ్రామ్లో. అదేంటంటే, అంటే నాకు అలవాటు ఉంది, ఫోటోకి నిండుగా మొత్తం బొట్లు పెట్టేస్తారన్నమాట. సో ఆయన అన్నారు, దేవుడు ఆల్రెడీ బొట్టు పెట్టుకుని ఉంటారు కదా, మీరు ఎందుకు మళ్ళీ నింపేస్తారు, అవేం అవసరం లేదు, తడి బట్టతో దేవుడిని మొత్తం తుడిచి మేబీ మన సాటిస్ఫాక్షన్ కోసం ఒకటో రెండో బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ అంటే ఇంట్లో ఆడవాళ్ళ కంటే మగవాళ్ళు పూజ చేస్తే ఇంకా మంచిదంటారు. అది ఎంత మాత్రమో నిజం నాకు తెలియదు. పూజ ఎవరైనా చేయొచ్చు, బట్ ఎందుకో అలా అంటారు, నాకు రీజన్ అయితే తెలీదు. నేను ఇన్స్టాగ్రామ్లో వినిండేదే అన్నమాట ఇది. ఇంట్లో కూడా మ్యాక్సిమం అంటే మా అమ్మ ఫ్రైడే రోజు పూజ చేస్తారు. ఫ్రైడే కొంచెం ఎక్కువ శ్రద్ధతో చేస్తారు. మా నాన్న వచ్చేసి మండే చేస్తారన్నమాట. ఏదైనా ఫెస్టివల్స్ ఉంటే మాత్రం ఇంట్లో నేనే చేస్తాను. ఇది కిషోర్ ఇక్కడ ఇస్కాన్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడన్నమాట. హరే రామ్ హరే రామ్ హరే కృష్ణ హరే కృష్ణ, అది ఆ కార్డు మీద ఉంటుంది కదా, ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయా. ఇస్కాన్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాడు. ఈ రెండు ఫొటోస్ అన్నమాట. ఇందులో అన్ని దేవుళ్ళు ఉంటారు. ఇది ఒకటి. ఇంక ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడే దేవుని పెట్టేది. ఇప్పుడు అక్కడ అన్నీ క్లీన్ చేసి డెకరేట్ చేయాలి. దేవుణ్ణి రెడీ చేయడం కూడా అయిపోయింది.
తడా దేవుడికి ఏం బొట్లు పెట్టలేదు అనమాట. ఊరికే ఆ ఫ్రేమ్కి అక్కడక్కడ మన సాటిస్ఫాక్షన్ కోసం. మరీ దేవుడికి బొట్లు పెట్టకుండా పూజ చేయలేం కాబట్టి వాళ్ళకి ఎట్లా బొట్లు ఉన్నాయి ఆల్రెడీ. సో అలా ఊరికే అట్లా పెట్టాను అన్నమాట. సెట్. నెక్స్ట్ ఇప్పుడు మొత్తం రూమ్ ఇంకోసారి క్లీన్ చేసేసి, ఎందుకంటే పూజ చేసిన తర్వాత క్లీన్ చేయకూడదు, అంటే చెత్త ఊడ్చేసి పూజ చేసేద్దాం. ఓకే, ఇక్కడ కూడా క్లీనింగ్ మొత్తం అయిపోయి ఏదో అలా నాకు వచ్చినట్టు డెకరేట్ చేసా. ఇది మ్యాండేటరీ, మా ఇంట్లో కూడా ఇలా పెడతారు అన్నమాట మూడు నామాలు శనివారాలు అప్పుడు. సో అలా పెట్టా. ఇంకా సర్దడమే ఇది. మన డెకరేషన్ వర్క్ కూడా కంప్లీట్. బాగుంది కదా, సింపుల్గా ఉన్నా కానీ బాగుంది చూడ్డానికి. చాలు. దేవుణ్ణి అందుకోవాలంటే మన హైట్ సరిపోదు, అందుకే కుర్చీ వేసుకొని మరీ ఎక్కి డెకరేట్ చేశా. ఇంకా పూజ చేసుకొని గుడికి ఇక్కడ పూజ చేసేసిన తర్వాత గుడికి బయలుదేరిపోదాం. అమ్మా పొద్దునుంచి ఏం తినలేదు కదా, ఆకలేస్తా ఉంది. ఇంకా దేవుడికి పెట్టేంత వరకు, దేవుడికి పెట్టింది నేను తింటాను కాబట్టి సో తప్పదు. ఈ కింద మెస్ అంతా చూస్తే డెకరేట్ చేయడం ఈజీనే కానీ దానికి కావాల్సిన సర్దడమే చాలా పెద్ద టాస్క్ అన్నమాట. సో ఇప్పుడు మొత్తం ఇంకోసారి చెత్త అంతా ఊడ్చేసి పూజ చేసి దేవుడికి ప్రసాదం, అంటే దేవుడికి పెట్టింది మనకు ప్రసాదం అవుతుంది కానీ వద్ద చేసింది పెట్టేసి తర్వాత పూజ చేసేద్దాం. సో డన్ అయిపోతుంది ఈరోజు. సో మొత్తం అంతా రెడీ చేసేసాను అన్నమాట దేవుడి ముందర. నేను కూడా రెడీ అయిపోయా, ఎందుకంటే పూజ చేసేసిన తర్వాత ఇంకా గుడికి వెళ్ళాలని చెప్పా కదా. సో అందుకు ఎంత బాగుందో తెలుసా అక్కడ. అంటే ఇక్కడ నుంచి చూపిస్తే మీకు సరిగ్గా కనిపించట్లేదు, బట్ నేను దగ్గర నుంచి చూపిస్తా, భలే ఉంది. అంటే ఏదో తెలియని ఒక సాటిస్ఫాక్షన్ అన్నమాట నాకే. మీకు చూపిస్తే చూడండి. ఫస్ట్ టైం అన్నమాట మేము దేవుణ్ణి పెట్టే దగ్గర ఇంత కంప్లీట్గా ఉండడం. అది కూడా పాయసం, బీన్స్, లెమన్ రైస్, దద్దోజనం, తర్వాత క్యారెట్. దేవుడు హ్యాపీ ఈరోజు, నేను కూడా హ్యాపీ. సో ఇప్పుడు పూజ చేసేద్దాం. ఎంత నిండు కనిపిస్తున్నారు కదా. యాక్చువల్గా సహస్ర అక్క అని మీకు చాలామందికి తెలుసు already, one of my sister అన్నమాట. ఆ అక్క పంపింది నిన్ననే రక్షాబంధన్కి అనేసి రాఖీలు పంపింది, అందుకే దేవుడి దగ్గర పెట్టా. సో అది ఇంకాసేపు అయిన తర్వాత తనకు వీడియో కాల్ చేసి అప్పుడు నేనే కట్టుకుంటాను అన్నమాట. సో అందుకనేసి కొంతసేపు దేవుడి దగ్గర ఉండని అనేసి పెట్టా. ఇప్పుడు కొంచెం మన శాంతిగా ఉందన్నమాట. అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి మొత్తం అన్నీ చేశా కదా, కొంచెం ఆకలి వేస్తూ ఉంది ఇప్పుడు కూడా నాకు. బట్ పూజ చేసిన వెంటనే ఎంత అంటే అదో తెలియని ఫీలింగ్ అన్నమాట. నార్మల్గా గుడికి వెళ్ళినప్పుడు కానీ ఇట్లా రూమ్లో కొంచెం మనకు నచ్చినట్టు చేసుకుంటే పూజలు అవి ఇవి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది అన్నమాట.
సక్సెస్ఫుల్లీ ఈరోజు నేను టాస్క్ కంప్లీట్ చేసేసా అనుకుంటాను. అరే అవుతుందా, పొద్దున్న లేస్తామా అంటే నైట్ నేను మొత్తం క్లీన్ చేసి పడుకునిందే 2 అయిపోయింది అన్నమాట. ఆలోచిస్తా నిన్న మన వల్ల అవుతుందా, పొద్దున్న అలారం కూడా పెట్టుకోలేదు. నార్మల్గా అలారం పెట్టుకుందాం అనుకుని మర్చిపోయి అలానే పడుకున్నా. సో అలారం కూడా పెట్టుకోలేదన్నమాట. ఎగ్జాక్ట్గా 8కి ఏమో లేచా, అప్పటికి ఫుల్ ఇంకా కళ్ళు అలానే మూసుకొని పోతాను నేను అన్నమాట. సో ఇంకా సరే కాసేపు ఇంకొంతసేపు పడుకుందాం అనేసి అలానే పడుకుని ఇంకా 9కి ఎగ్జాక్ట్గా 9:06కి ఏమో లేచి ఇంకా వెంట వెంటనే అప్పటి నుంచి స్టార్ట్ అయిందన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ 12:30 అవుతా ఉంది. మొత్తం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నా. నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మా అమ్మ వాళ్ళకి ఇంకా ఏం ఫోటోలు పెట్టలే. మా అమ్మ కూడా ఇందాక కాల్ చేసి నాకు వీడియో కాల్ చెయ్యి, నీకు చూపిస్తాను మొత్తం నేను ఎట్లా డెకరేట్ చేశాను అని చెప్పారనమాట. బట్ అంటే ఆండ్రాయిడ్ నుంచి ఆండ్రాయిడ్కి నార్మల్గానే మనం కాల్ మాట్లాడుతున్నట్లే వీడియో కాల్కి స్వాప్ చేసుకోవచ్చు. బట్ ఐఫోన్ నుంచి ఆండ్రాయిడ్కి అది ఆప్షన్ లేదు. మా అమ్మకి నేను వాట్సాప్ అవేం క్రియేట్ చేసి ఇవ్వలేదన్నమాట. ఊరికి స్కామ్స్ అవి ఇవి ఎక్కువ అవుతూ ఉంటాయి ఆ రీజన్ వల్ల. సో అంటే నేను చెప్పాను, నా తమ్ముడు ఊరికి వెళ్ళాడు కదా, వాడు వచ్చిన తర్వాత వీడియో కాల్ చేసి నేను చెప్పలేదన్నమాట మా అమ్మకి నేను ఇట్లా చేశాను, నేను ఏమేమి చేశాను అనేసి. తనకు చూపిస్తే తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫోటోలు అన్నీ తీసి పెట్టుకుంటాను అనమాట. వీడియో ఫోటోలు అన్నీ తీసి పెట్టుకొనేసి వాళ్ళకి పంపిస్తే వాళ్ళు చూస్తారు, లేకపోతే వీడియో కాల్ చేసినప్పుడు వీడియో కాల్లో చూపిస్తా. సో కొంతసేపు దేవుడి ముందర పెట్టిన ఫుడ్ మొత్తం ఇంకొంతసేపటి అట్లే పెట్టేసి నేను కొంచెం తినేసి తర్వాత గుడికి వెళ్తా. అప్పుడు ఇన్ కేస్ పాసిబుల్ అయితే మళ్ళీ ఒక చిన్న చిన్న క్లిప్స్ అట్లా రికార్డ్ చేస్తాను. ఆ టెంపుల్ చాలా బాగుందన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తా ఉన్నా. సో ఇన్ కేస్ పాసిబుల్ అయితే మీకు కూడా చూపిస్తా. సో I hope ఇక్కడ వరకు చూపించిందంతా మీరు చూసి మీకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి అనుకుంటాను. ఆ దేవుడి బ్లెస్సింగ్స్ నా పైనతో పాటు మీ పైన కూడా ఉండాలనేసి ఎప్పుడు నేను కోరుకునేది అదే అనమాట. సో మీకు కూడా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అండ్ చూద్దాం ఫర్దర్ నెక్స్ట్ వీడియో ఎట్లా వెళ్తుంది ఏమి అనేసి. సో ఇలా అయిందన్నమాట నా పూజ ఈరోజు సోలో. మా వాళ్ళు ఆరామ్సే పడుకో ఉన్నారు పాపం, వాళ్ళకి డిస్టర్బెన్స్ రాకుండా నేను వాళ్ళకి ఎక్కడ డిస్టర్బెన్స్ వస్తుందో వంట చేసేటప్పుడు, అంటే నేను వంట చేసేంత వరకు కూడా వాళ్ళు కొంచెం మేల్కొనే ఉన్నారు, బట్ ఇంకా పడుకున్నారన్నమాట. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు లేచే లోపల సాయంత్రం అవుతుంది. ఈ లోపల నేను గుడికి వెళ్ళేసి వచ్చేస్తాను. సో ఇప్పుడే సహస్ర అక్కతో వీడియో కాల్ మాట్లాడాను. అక్క నిన్నే చెప్పిందన్నమాట, రేపు తల స్నానం చేసుకొని దేవుడి దగ్గర రాఖీ పెట్టేసి కట్టుకో అనేసి. అలానే దేవుడి దగ్గర రాఖీ పెట్టేసి ఇప్పుడే, అంటే ఎవరు కట్టడానికి లేరు, సో నేనే కట్టుకున్నా. లాస్ట్ టైం అయితే అక్క నాకు కిషోర్కి పంపించింది అన్నమాట లాస్ట్ టైం. సో నేను కిషోర్ ఉన్నాం కాబట్టి ఒకరికొకరు కట్టుకున్నాం. ఈసారి కిషోర్ ఇంటికి వెళ్ళాడు కాబట్టి ఇంకా నానా తిప్పలు పడి నేనే కట్టుకున్నాను అన్నమాట. ఇంకా జయశ్రీ, స్వాతి వీళ్ళందరూ నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు. జయశ్రీ వస్తాననింది, బట్ తను వచ్చే టైంకి నేను టెంపుల్కి వెళ్ళిపోతానేమో అనుకుంటా. చూద్దాం, ఇన్ కేస్ తను ఎర్లీగా వస్తే మళ్ళీ వీడియో రికార్డ్ చేస్తాను. తను ఖచ్చితంగా వస్తుంది. ఇంతసేపు కాల్ చేసి చెప్పింది, ఎక్కడో బయట ఉన్నాను, రావడం లేట్ అవుతుంది, ఉంటావా అని. ట్రై చేస్తాను అంటే అట్లా, లేకపోతే రేపు కలుస్తాను, రేపు మళ్ళీ వచ్చి కడతాను అనింది. సో తను వచ్చినప్పుడు రికార్డ్ చేసుకొని చూపిస్తాను మీ అందరికీ మళ్ళీ. అంటే దేవుడి దగ్గర పెట్టేసా కదా, సో దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత కొంచెం అందులో అన్నీ హాఫ్ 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 తీసుకొని నేను పెట్టుకున్నా. నార్మల్గా ఇంట్లో ఉండేటప్పుడు ఏం చేస్తామంటే 3 పెడతారు అనుకుంటా, 3 4 పెడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటాం. బట్ దేవుడి దగ్గర నేను అంత ప్లేస్ లేదన్నమాట సపరేట్ సపరేట్గా పెట్టడానికి. అందుకే అన్ని కప్స్లో కొంచెం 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 పెట్టేసి నేను కొంచెం తీసుకొని దేవుడికి సగం పెట్టా. టేస్ట్ కూడా చేయలేదు తెలుసా నిజంగా, అసలు ఎట్లుందో తెలీదు. హానెస్ట్గా చెప్పాలంటే చాలా బాగుంది. అంటే గ్యాప్ ఇస్తే మీరు బాగాలేదనుకుంటారేమో అనుకున్నా. చాలా బాగుంది తెలుసా పాయసం నిజంగానే. అంటే ఓవర్ స్వీట్ లేకుండా, నేను షుగర్ కొంచెం ఎక్కువ వేసా. లాస్ట్ టైం పాయసం చేసినప్పుడు నార్మల్గా చేసుకున్నాం, దాంతో షుగర్ కొంచెం తక్కువ వేసా. మళ్ళీ సెకండ్ టైం వేసా. ఈరోజు క్వాంటిటీ తక్కువగానే చేసా, షుగర్ ఎంత వేయాలో తెలీదు, కొంచెం ఎక్కువ వేసా. ఎక్కడ ఓవర్ స్వీట్ అయిపోతుంది అనుకున్నాను, కానీ క్యారెట్లో ఉప్పు కొంచెం ఎక్కువైంది, బట్ క్రిస్పీగా బాగుంది. బీన్స్ బాగుంది. అంటే సాల్ట్ అయిపోవడం వల్ల నేను ఏం చేశానంటే, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాళ్ళు ఉప్పు, ఆ రాళ్ళు ఉప్పు వేసా. సో అది సరిగ్గా కరగలేదు అనుకుంటా. లెమన్ రైస్ ఎప్పుడు చేసినా నేను బాగానే ఉంటుంది కాబట్టి కొలతలు కొంచెం బాగా తెలుసు. లెమన్ రైస్ బాగుంది. ఇప్పుడు లాస్ట్ పెరుగన్నం. ఇందులో సాల్ట్ కొంచెం వేస్తుంటే బాగుండు, బట్ తాలింపు పెట్టాను కాబట్టి అంతేం తెలియట్లా. అన్నీ బాగుంది, ఎంతైనా దేవుడి కోసం చేశా కదా, సో చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇది మొత్తం లాగించేసి ఇంక టెంపుల్కి బయలుదేరాలి, ఆకలేస్తుంది. సో మళ్ళీ కలుస్తాం.
ఓకే, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటా ఉన్నా. సో యాజ్ యూజువల్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో ప్రతి ఒక్కటి. అండ్ మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అప్పుడప్పుడు చేయడానికి నేను ట్రై చేస్తూనే ఉంటా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా అందరూ జాగ్రత్తగా ఉండండి. Take care of yourself. Bye guys.